ఓ, ఇక్కడున్నావా? అక్క, మా మమ్మీ నన్ను తిడుతుంది, నువ్వు ఎప్పుడు చూసినా చదువుకుంటున్నావని. అసలు ఏం చదువుతున్నావు అంత?
ఇంగ్లీష్ చదువుతున్నాను.
ఎప్పుడు చూసినా ఇంగ్లీషే. ఇవాళ ఇంగ్లీషే, రేపు ఇంగ్లీషే. నీకు ఇంగ్లీషే, నాకు ఇంగ్లీషే, అందరికీ ఇంగ్లీషే. ఎక్కడ చూసినా ఇంగ్లీషే. మన తెలుగును ఎవ్వరు వాడుకోవట్లేదు. అయినా నిన్న మా తెలుగు టీచరు ఒక తెలుగు పద్యం నేర్చుకొని రమ్మన్నారు. మొన్న కాలనీలో నీకు తెలుగు పద్యాలలో మొదటి బహుమతి వచ్చింది కదా, నాకు ఆ పద్యం నేర్పివా?
తప్పకుండా నేర్పిస్తా. టటకిట టట్టకిట కిట్ట టటట టకిట్ట టట్టకి టటకిట టట్టకిట కిట్ట టటట టోన్ముఖ టంకృత స్ఫుటో.
అక్క, నేను మిగతా చెప్తాను, ఇది సరైనదో లేదో చెప్పు. కటపట హాది నిస్వన బియత్తర దిక్కట తాటి తార్బటోద్భ పట్టు తాండవాటన టకార్మృత బసవేశ పాహిమాం.
నువ్వు చెప్పినది సరైనది. ఇప్పుడు మనిద్దరం కలిసి చెప్దాం.
టటకిట టట్టకిట కిట్ట టటట కిట్ట టట్టకి టటకిట టట్టకిట కిట్ట టటట టోన్ముఖ టంకృతి స్ఫుటో కటపట హాది నిస్వన బియత్తర దిక్కట తాటి తార్వటోద్భ పట్టు తాండవాటన టకార్నుత బసవేశ పాహిమాం. అక్క, మనం రెండో పద్యం కూడా చెప్పుకుందామా?
సరే.
డమరుక జాత డం డడ మృడండ మృడండ మృండ బృండ మృండ మృణ మృడండ డం డ మృణ డం డడ డం డ మృడండ మృండ మృండ మృణ మృడండ డం కృతి విడంబిత ఘూర్ణిత విస్ఫురజ్జగ ప్రమదన తాండవాటన డకారుత బసవేశ పాహిమాం. ధన్యవాదములు. అక్క, ఇంగ్లీష్లో అనుకున్న టంగ్ ట్విస్టర్స్ మన తెలుగులో కూడా ఉన్నాయా?
అవును, మన తెలుగు భాషలో వివిధ రకాల టంగ్ ట్విస్టర్స్ ఉంటాయి.
ఓకే, ఈ పద్యాన్ని ఎవరు రచించారో మీకేమైనా తెలుసా?
ఈ పద్యాన్ని పాల్కురి సోమనాథుడు గారు రచించారు.
ఇలాంటి పద్యాలు ఎన్నెన్ని ఉన్నాయో తెలుగులో, మనకు తెలియదు, మనకు అసలు తెలియని కూడా తెలియదు.
అవును, మీకు తెలుసా ఈ పద్యాలలో ఎన్ని టాలు ఎన్ని డాలు ఉన్నాయో?